ఈరోజు మనం ఒక అత్యంత శక్తివంతమైన పవిత్రమైన పండుగ గురించి తెలుసుకోబోతున్నాం. అదే సుబ్రహ్మణ్య షష్ఠి. మార్గశిర మాసంలో వచ్చే ఈ అపూర్వ ఘట్టం కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, మన జీవితాలకు శుభం, శక్తి, రక్షణ ప్రసాదించే ఒక అద్భుతమైన అవకాశం. అయితే సుబ్రహ్మణ్య షష్ఠిని ఎందుకు జరుపుకోవాలి, దీని వెనుక ఉన్న కథ ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం కుమారస్వామి అవతరించి ముల్లోకాలను బాధిస్తున్న తారకాసురుడిని సంహరించిన రోజు ఇదే. అధర్మంపై ధర్మం గెలిచిన రోజుగా ఈ పండుగను జరుపుకుంటారు. సంతానం కోరేవారు, శత్రువులపై విజయం సాధించాలని కోరుకునేవారు ఈ రోజున స్వామివారిని ప్రత్యేకంగా ఆరాధిస్తారు. ఇక ఈ ఏడాది సుబ్రహ్మణ్య షష్ఠి నవంబర్ ఇరవై ఆరున జరుపుకుంటున్నాం. నవంబర్ ఇరవై ఐదు రాత్రి ఏడు గంటల పన్నెండు నిమిషాలకు తిథి మొదలై నవంబర్ ఇరవై ఆరు రాత్రి ఏడు గంటల నలభై మూడు నిమిషాలకు.